స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా ఎవరైతే ఆర్మీ, ఈ పోలీస్ ఫోర్సెస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక చిన్న మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నా. విలేజ్లలో మనం చూస్తూ ఉంటాము, అక్కడ గల్లీ రాజకీయ నాయకులు, వాడకొక రాజకీయ నాయకుడు ఉంటాడు, కానీ ఊర్లో మాత్రం రోడ్లు ఉండవు. వాళ్ళు కొట్టుకుంటారు, నేను జెండా ఎగరేస్తానంటే నేను జెండా ఎగరేస్తానని. అక్కడ నువ్వు కూడా ఉండి చూస్తావు. అలా కాదు, నీకు వయసు ఉంది, నువ్వు ఒకవేళ ఫోర్సెస్లకు రావాలనుకుంటున్నావు కదా, ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడు, తొందరగా నువ్వు జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉండు. ఇక్కడ దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రధానమంత్రులు, చీఫ్ మినిస్టర్లు ఉన్నారు, రాష్ట్రపతులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మనం పరేడ్ చేద్దాం. అది ఒక యూనిఫామ్, గౌరవ మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి యూనిఫామ్ వేసుకొని మన దేశానికి ఒక సైనికునిగా, ఒక పోలీస్ ఫోర్సెస్ లాగా ఉండి ఒక గౌరవప్రదంగా పరేడ్ చేద్దాం. ఆ పరేడు ఢిల్లీ పరేడ్ అని, మనము గోల్కొండ పరేడ్ అని చెప్పేసి మనము టీవీలలో చూస్తుంటాం కదా, ఆ పరేడ్లో పాల్గొనే అవకాశం నీకు వస్తుంది. చిన్న గల్లీలో ఫ్లాగు ఎగిరేస్తే దానికే నువ్వు ఎప్పటికైనా నేను ఇలాగే రాజకీయ నాయకుడినయ్యి ఈ ఫ్లాగ్ని ఎగిరేద్దామని అనుకుంటావు కదా, అలా కాదు. దేశానికి ఎవరైతే లైవ్ టెలికాస్ట్ వెళ్తుందో ఆ లైవ్ టెలికాస్ట్లో నీకు గొప్ప అవకాశం వస్తుంది. లేదా లదాఖ్ లాంటి, సియాచిన్ లాంటి బార్డర్ ప్లేస్లలో కూడా అక్కడ ఆ ఫ్లాగ్ను కాపాడే అవకాశం, ఓన్లీ అక్కడ పెట్టి ఎగిరేయడమే కాదు, ఆ ఫ్లాగ్ను కాపాడే అవకాశం కూడా నీకు వస్తుంది. నువ్వు ప్రొటెక్షన్ చేయాలి కాబట్టి ఆ ఫ్లాగ్ను కాపాడే అవకాశం వస్తుంది. ఒక్కసారి ఎగిరేయడం కాదు, ప్రతి క్షణం ఆ ఫ్లాగ్ని కంటికి రెప్పలా కాపాడేటువంటి అవకాశం నీకు వస్తుంది. కాబట్టి ఎవరైతే యూనిఫామ్ సర్వీసెస్కి వద్దాము, ముఖ్యంగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలాంటి ఫోర్సెస్లకు వద్దాము అని అనుకుంటున్నారో కాస్త ప్రయత్నాన్ని ఇంత ముందు నుంచే మొదలుపెట్టండి. అగ్నివీరులుగా వచ్చి 4 సంవత్సరాలు చేసినా పర్వాలేదు, దేశభక్తిని చూపించాలి, యూనిఫామ్ ఒక్కరే చేసుకున్నా సరిపోతుంది అన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీకోసమే ఈ వీడియో. ఇలాంటి అవకాశం మీకు మళ్ళీ వచ్చే ఆగస్టు 15 వరకు మీరు యూనిఫామ్ వేసుకొని ట్రైనింగ్లో ఉండాలని చెప్పేసి మీకు ఒక గైడెన్స్, సూపర్ గైడెన్స్గా నేను ఈ వీడియోను రిలీజ్ చేస్తున్నాను. ఈ ఆగస్టు విలేజ్లలో ఉండి జెండా ఎక్కిస్తున్నప్పుడు చూస్తున్న వారు నెక్స్ట్ ఇయరు సర్వీస్లో ఉన్నాం అని మీరు కామెంట్ చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ సమయానికి ఆగస్టు 15 2026కి మన వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇప్పుడు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, పోలీసులలో కూడా ఎలాంటి యూనిఫామ్ సర్వీస్ అయినా పర్లేదు అన్నయ్య, నేను నెక్స్ట్ జనవరి 26 లేదా ఆగస్టు 15 2026 వరకు నేను ఫోర్స్లో ఉంటాను అని చెప్పేసి నమ్మకంగా నాకు కామెంట్ చేసేవారు చేయండి. ఉంటానని ఇప్పుడు పెట్టండి మెసేజ్, మళ్ళీ ఎప్పుడైతే మీరు చేరుకుంటారో అప్పుడు నేను ఈ సర్వీస్లో చేరాను అన్నయ్య అని చెప్పేసి మీరు కామెంట్ పెడితే ఇంతే హ్యాపీగా ఉంటుంది.
ప్రతిరోజు చిన్న చిన్న ప్రయత్నంగా మీరు ప్రయత్నాన్ని మొదలుపెట్టండి. దానికి సంబంధించి ఏ దీనికైతే మీరు ఏ సర్వీస్కి వెళ్ళాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి బుక్స్ తీసుకోండి, దాన్ని చదవండి. అలాగే ఫిజికల్ యాక్టివిటీస్ ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేచి నుంచి మొదలుకొని పడుకునే వరకు దాని గురించి ఆలోచిస్తూ ఉండండి. దానికి సంబంధించిన సబ్జెక్టు చదవండి, ఫిజికల్ యాక్టివిటీ చేయండి. రోజు ఒక 3 కిలోమీటర్ 4 కిలోమీటర్స్ మంచి ఫుడ్ తీసుకోండి, మంచి ఆలోచనలతో ఉండండి. చెడు ఆలోచనలు వద్దు, అమ్మాయిల జోలికి వద్దు, అట్రాక్షన్ల జోలికి వద్దు. సీరియస్గా మనం కనుక ప్రయత్నిస్తే కనుక ఎంత కాంపిటీషన్ ఉన్నా కూడా ఉద్యోగం మన చేతికి వస్తుందని చెప్పేసి ఈ ఆగస్టు రోజున మన అభ్యర్థులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర్యం అనేది ఎంతో కష్టపడితే, ఎందరో మహానుభావులు వారి యొక్క జీవితాలను త్యాగం చేస్తే మనకు ఈ స్వాతంత్రం వచ్చింది. ఈరోజు ఫ్లాగ్స్ పట్టుకొని 15th August రోజు తిరిగి నెక్స్ట్ 16th రోడ్ల మీద వారేసి రోడ్ల మీద మనం చూస్తూ ఉండగా చెత్త కుప్పలు కనబడుతూ ఉంటే చాలా ఇది దుర్భకరం, బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి సన్నివేశాలు మీకు ఎదురైనప్పుడు మీరు తీసి పక్కన పెడతారని చెప్పేసి నా సబ్స్క్రైబర్లందరినీ కూడా కోరుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే జనవరి 26 కానీ 15th August రోజు కానీ దేశభక్తి ఆటోమేటిక్గా అందరికీ పెరుగుతుంది. వాట్సాప్లలో పెట్టుకుంటారు. నేను పెట్టద్దంటలేను, దేశభక్తి ఒక్కరోజే పెడితే ఉంటుందని కూడా అనట్లేదు. కానీ రోడ్ల మీద మనం వెళ్తున్నప్పుడు రోడ్ల మీద కనిపిస్తే దాన్ని తీసేయాలి. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్లు అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఇంతే, ఎవరికైనా రోడ్ల మీద కనబడితే తీసి పక్కన పెట్టండి. కాస్త మన దేశభక్తి గురించి తెలుసుకోండి. స్వాతంత్ర్యం ఎందుకు వచ్చింది, ఎవరు కష్టపడ్డారు, స్వాతంత్ర్యం అని ఎందుకని అంటారు, గణతంత్ర దినోత్సవం అని ఎందుకు అంటారు, జనవరి 26కి గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుతారు, ఆగస్టు 15కే ఎందుకు స్వాతంత్రం జరుపుతారు. ఈ బేసిక్ అయితే మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఒకవేళ తెలియదు అన్నయ్య అని అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, సపరేట్గా 2 వీడియోలు చేస్తాను. స్వాతంత్ర్యం అని ఎందుకు పిలుస్తాం, గణతంత్ర దినోత్సవం అని ఎందుకు పిలుస్తాం, ఇది ఏ రోజు నాడు వచ్చింది, జనవరి 26 రోజు ఎందుకు వచ్చింది, గణతంత్రం అని ఎందుకని అంటాము, ఆగస్టు 15 రోజు స్వాతంత్రం అని ఎందుకని అంటాము. సో వీటికి డిఫరెన్సెస్ ఉన్నాయి. ఈ డిఫరెన్స్ మీకు కాకుంటే మీ పిల్లలకు, మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి దీనికి సంబంధించి తెలుసు మీకు అన్ని బేసిక్ అనుకుంటున్నాను. అందుకే నేను నార్మల్గా జరిగేది చెప్తున్నా. ఫ్లాగ్స్ పడి ఉంటే అవి తీసేయండి, సరిపోతుంది. ఇప్పుడున్న రోజులలో ఏదో ఫ్లాగ్స్ పట్టుకొని ప్రదర్శనలు చేసి ఆ ఫ్లాగ్స్ బారేయడము అది కాకుండా మరి కాస్త బేసిక్ అయితే మీకు తెలుసు అనుకుంటున్నాను. ఈ బేసిక్ తెలియకపోతే కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా వీడియో చేస్తాను. సో ఏదేమైనప్పుడు కూడా అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్. ఎవరైతే ఆర్మీకి, navy, air force, CRPF, CISF, CAPF, BSF ఇలాంటి పోలీస్ ఫోర్సెస్లకు ఎవరైతే యూనిఫామ్లకు చేరాలనుకుంటున్నారో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేరుతారని చెప్పేసి ఆశిస్తున్నాను నేను. చేరిన తర్వాత మీరు అందరు కామెంట్ చేయాలా. Thank you for watching our channel. ఇది యువతకు ఇన్స్పైరింగ్గా ఉండేటువంటి ఛానల్ కాబట్టి కొత్తగా చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.